హాయ్ అండి, వెస్ట్ బెంగాల్ హల్దియా నుండి పండగ కోసమని Srikakulam ఊరొచ్చాము. ఎప్పుడు ఏంటంటే పొద్దున్నకు బయలుదేరిపోయి పొద్దు ఇంటికైతే మేము ఇంటికి చేరిపోయే వాళ్ళము. ఈసారి అలా కాకుండా బ్రేక్ జర్నీ చేసాము. ఈవినింగ్ ఫోర్ థర్టీకి బయలుదేరి ఫైవ్ అవర్స్ జర్నీ చేసిన తర్వాత ఒరిస్సాలో ఒక హోటల్లో నైట్ కి స్టే చేసాము. ఇంట్లోనే హోమ్ ఫుడ్ ప్రిపేర్ చేసి తీసుకుని వెళ్ళాము. చపాతీలు, చికెన్ కర్రీ, అలాగే వెజ్ పులావ్ అనమాట. అది తినేసి రెస్ట్ తీసుకున్నాము. నెక్స్ట్ డే మొత్తము జర్నీ చేయాలి కాబట్టి కన్వీనియంట్ గా ఫ్రీగా ఉంటదనేసి నేనైతే ఈ ఫ్రాక్ మింత్రాలో తీసుకున్నాను. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఈ ఫ్రాక్ లింక్ ఎవరికైనా కావాలి అనుకుంటే లింక్ అని కామెంట్ చేయండి, నేను మీకు సెండ్ చేస్తాను. మేము టిఫిన్ చేసి హోటల్ చెక్అవుట్ చేసి బయలుదేరేసరికి టైం పదిన్నర అయింది. గట్టిగా ఒక త్రీ ఫోర్ అవర్స్ మళ్ళీ జర్నీ చేసిన తర్వాత ఒరిస్సాలో ఒక రెస్టారెంట్ లో అయితే లంచ్ కాపాము. ఇక్కడ రెస్టారెంట్ లో టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా ఫుడ్ తినేసి మళ్ళీ బయలుదేరాము. ఇలా బయట ఫుడ్ తిన్నందుకు వన్ అవర్ టైం వేస్ట్ అయింది మాకు. అందుకే మేము ఎప్పుడు కార్ జర్నీలు చేసినా గానీ ఇంటి దగ్గర ఫుడ్ ప్రిపేర్ చేసి తీసుకుని వెళ్తాను. దానివల్ల టైం వేస్ట్ అవ్వకుండా ఉంటది. ఇంకా మొత్తానికి అయితే మా ఇంటికి అయితే రీచ్ అయిపోయాము. ఇంటికి రీచ్ అయ్యేసరికి టైం ఏడున్నర అయిపోయింది. Bye bye.